మూడు రోజుల క్రితం కావ్య మేడం అనే కావలి ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్సీ సార్ గురించి చాలా అసహ్యంగా మాట్లాడారు. ఒక్క నిమిషం చూపిస్తున్నాను. ఆడంగిలాగా చేతులు ఊపుకుంటూ వచ్చాడన్నారు. ఆడంగిలాగా చేతులు ఊపుతుండేది ఎవరు? ఒకసారి చూడండి. ఆడంగిలాగా చేతులు మీడియా ముందు ఎవరు ఊపుతున్నారు అంటే ఆడంగిలాగా ఆడంగిలాగా చేతులు ఊపుకుంటున్నారని ఏం చూసి చెప్పారు ఆ మాట మీరు? మా ఎమ్మెల్సీ గారి గారికి వచ్చి మీరు ఆడంగిలోళ్ళు తిరిగి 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 పాపం మీ మనస్తత్వం కూడా ఆడంగిలాగా తయారు అంటే మీరు ఆడంగోళ్ళు అయితేనే కదా, మీరు ఫస్ట్ ఆడంగిలోళ్ళు అయితేనే పక్కన వాళ్ళు ఆడంగిల్లా కనపడతారు మీకు, అంతే కదా. ఏమో కా కావ్య మేడం మీకే చెప్తున్నా, సిగ్గన్నా ఉండాలా కొద్దిగన్నా. కృష్ణారెడ్డి గారికి ఆయన ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఉంటూ ప్రజలకి ఏం మెసేజ్ ఇస్తున్నాడు? నిన్న ఒక ఆమె ముస్లిమ్స్ మహిళ పక్కన కూర్చుకొని బుర్ఖా లేదు ఏమీ లేదు ఆమెకి, రాయే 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 అంటది. అసలు దానికి సిగ్గుందా? ముస్లిం మహిళలకి అసలు పరువు తీసేస్తుంది ముస్లిం మహిళల మీద. ఆయన ముస్లిమ్సే కదా, మళ్ళీ మహిళల్ని పెట్టుకొని నేను మొగాడిని నేను మొగాడిని, నువ్వు మొగాడు అని నువ్వు నీ ఎమ్మెల్యే చెప్పుకోవాలా? నువ్వు మొగాడి అని నువ్వు చెప్పుంటేనా? లేదు మీ కావలి మహిళలు చెప్పారా మొగాళ్ళని? చెప్పులతో కొడతారు మీకు ఆడోళ్ళు వచ్చి కా కావలికి వచ్చి ఏంది టోల్గేట్ కాడికి రమ్మంటున్నావా? ఏం చేస్తావు? మా ఎంట కూడా పిక్కోలేవు నువ్వు, మా ఎంట్రుకు కూడా పిక్కోలేవు. నీకు మగోళ్ళు కావాలా? ఆడోళ్ళు చాలు. మా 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 నాయకులను పట్టుకొని ఒరే గిరే అని దాని చేత మాట్లాడిస్తావా నువ్వు? ఏ ఇక్కడ చేతులు కట్టుకుని కూర్చొని ఉన్నాను అనుకుంటున్నావా? మేము మా సార్ గారు, మా ఎమ్మెల్సీ సార్ గారు మాకు మా జగనన్న కాడి నుంచి మాకు నేర్పించిన పద్ధతి ఏందో తెలుసా? బూతులు మాట్లాడకుండా మాట్లాడండి అమ్మా, రాజకీయం చేశారు కదా అని బూతులు మాట్లాడు రోడ్లు ఎక్కకూడదని మాకు చెప్పిన నీతి. ఏ కావ్య కృష్ణారెడ్డి అంటే కూతురుకి పేరు పెట్టారు, అది కంపెనీ పేరు అంటున్నారు కదా. చంద్రశేఖర్ అంటే ప్రపంచాన్ని ఎలుగునిచ్చేది, చల్లదనాన్ని ఇచ్చేది, అది గుర్తుపెట్టుకోండి ముందు. కంపెనీ పేర్లు కాదు కావాల్సింది ఇక్కడ, ప్రపంచానికి చల్లదనం ఇచ్చేది మా చంద్రశేఖర్ సార్ గారి పేరు. ఆయన ఏమన్నా మీకేమన్నా చెడ్డగా ఏమన్నా మాట్లాడారా? బూతులు ఏమన్నా మాట్లాడారా? మరి మీరు మా నాయకుడిని పట్టుకొని మీరు అంత మాట అంటుంటే ఏ నాయకుడినైనా మా అనిల్ అన్నను కానీ మా చంద్రశేఖర్ రెడ్డిని కానీ మా నాయకుల్ని కానీ అసహ్యంగా మాట్లాడింది అనుకోండి, అక్కడి నుంచి ఇక్కడి నుంచి వచ్చి కావాలి నుంచి తన్నుకుంటా తన్నుకుంటా నెల్లూరు లాక్కొని వస్తా. దానికి మాట్లాడే ముందు మేము కొట్టలేమా, మేము తిట్టలేమా, మాకు చేత కాదా, మాకు లేరా నాయకులు కార్యకర్తలు? వైఎస్ఆర్సీపీ తరఫున చేతులు కట్టుకుని కూర్చొని ఉన్నా అనుకుంటున్నారా? మా నాయకులు గమ్ముగా కూర్చోబెట్టున్నారు మమ్మల్ని, నోరు మెదపొద్దమ్మా, రాజకీయాలు అంటే ఉంటాయి ఎందుకు మీకు అని చెప్పేసి కూర్చోబెట్టారు కాబట్టి మర్యాదగా వదులుతున్నాం. మీ ఇష్ట ప్రకారంగా మాట్లాడుతూ ఉంటే మేము గమ్ముగా మూసుకొని కూర్చొని ఉంటాం అనుకుంటున్నారా మీరు? అంటే టోల్గేట్కి వస్తే కాళ్ళు తీసేస్తారా? మెడకాయ తీసేస్తాం మేము, పీడ ఒకదగిపోద్ది అంతటితో.
ఏం బాగు చేశారని మీరంతా మీరు మీ మీ ఓట్లు మీరు పులివెందుల్లో ఓట్లు వేసాం, అక్కడ డిపాజిట్ కూడా రాలేదంటున్నారు. మా ఓట్లన్నీ పాపం వాళ్ళ ప్రజల ఓట్లన్నీ మీరు గుద్దుకొని సిగ్గు లేకుండా మీ సంఖ్యలు మీరు గుద్దుకుంటా మేము గెలిచాం మేము గెలిచాం సంఖ్యలు ఎగరేసుకుంటా ఉన్నారు. మీకు సిగ్గు శరం అనిపించట్లా? అది కూడా గెలిపేనా? మొగుడు తెచ్చిన ముండ కూడా గెలుస్తుంది అట్లాంటివి. ఆ రాజకీయ మొగుడు తెచ్చిన ముండ కూడా చేస్తుంది. ఊళ్ళో వాళ్ళ ఓట్లు మీరు గుద్దుకొని చూస్తున్నారు కదా, ఆమంతా మీడియాలు చూస్తున్నారు. మీకు సిగ్గులు సిగ్గు అనిపించలే మీకు? మళ్ళీ దాని గురించి మాట్లాడి నాలుగు అనిపించుకోవాలి మా చేత. మళ్ళీ ఆమె ఒకదాన్ని తీసుకొచ్చి పెట్టుకున్నారు, మీరంతా రాండి రాండి అంటా ఉంది. ఒకసారి వెళ్ళొద్దాం పండమ్మా. ఏ సరే స్త్రీశక్తి బస్సు అట్టు జుట్లు పెట్టుకుని ఒకటి బస్సులు వేసుకుని తన్నుకుంటూ వద్దాం, సరిపోతుంది. ఆ బస్సులో తన్నుకుంటూ వస్తేనే గుర్తుంటుంది వాళ్ళకి కూడా. ఆడది ఆడదిలాగే మాట్లాడాలి ఆమె. ఈయనంటాడు టోల్ గేట్ కాడికి వస్తే చాలంటే ఆయన కాళ్ళు చేతులు ఇంచేస్తాను అంటాడు. నీకు మహిళకి కాళ్ళు చేతులు ఇంచేస్తే సంస్కారం నేర్పించాడా కావ్య? ఇలా ఒక్కసారి మా జగనన్న కానీ, మా నాయకులు కానీ, మా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి కానీ ఒక్క మాట ఒక్క మాట చిటికేస్తే చాలు, మొగాడని కూడా చూడం. గుర్తుపెట్టుకోండి, మొగాడని కూడా చూడం చెప్తున్నా. పరువు పోగొట్టుకోకుండా మీకు ఆ విలువ ఉంది, ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి మర్యాదగా రాజకీయం చేసుకోండి, అంతేగాని ఇట్లా ఏదో రాజకీయాలు మాత్రం చేయొద్దని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా.